మిత్రులారా నమస్తే, నేను మీ Oruganti Yadaiah. Bharat Pakistan యుద్ధం విరమణ జరిగిందనేటువంటి విషయం ఏదైతే ఉందో చాలా మంచి పరిణామం అనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి. ఇది ప్రపంచ శాంతికి ఒక మంచి నిదర్శనం అనేటువంటి విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. అయితే భారత్ పాక్ మధ్యన యుద్ధం ఎందుకు వచ్చిందనేటువంటి విషయం మనం గమనిస్తే, కాశ్మీర్లో పహల్గామ్లో జరిగినటువంటి టెర్రరిస్టుల దాడిలో 26 మంది అమాయకులు టూరిస్టులు చనిపోయినటువంటి విషయం ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత్ యుద్ధం ప్రకటించింది. ఈ యుద్ధంలో టెర్రరిస్టులని ఏరిపారేయాలనేటువంటి విషయాన్ని టెర్రరిస్టుల మీద దాడిగా భారత్ చెప్పడం జరిగింది. ఏమైనా టెర్రరిస్టుల యొక్క దాడుల్ని మనం కంట్రోల్ చేయలేకపోతే ఇది మరింత పెరిగి భారత్ అస్తిత్వానికి ప్రమాదం ఏర్పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అయితే టెర్రరిజం కేవలం యుద్ధం ద్వారానే దాన్ని పరిష్కారం చేసుకోగలుగుతామా అనేటువంటి విషయం చూస్తే అది కూడా సరైనది కాదు. ఎందుకంటే పాకిస్తాన్ బహాటంగానే టెర్రరిస్టులకు సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ దేశంలో ఈ రోజు జరిగినటువంటి దాడిలో టెర్రరిస్టులు చనిపోతే ముఖ్యులు, ఆ టెర్రరిస్టుల అంత్యక్రియలకి పాకిస్తాన్ ముఖ్యమైనటువంటి ప్రజాప్రతినిధులు, సైనిక అధిపతులు పోయి అంత్యక్రియలో పాల్గొన్నారు. అంటే టెర్రరిస్టు ఏ రకంగా టెర్రరిస్టులకి పాకిస్తాన్ సపోర్ట్ చేస్తుందనేటువంటి విషయం ఏదైతే ఉందో ఇదొక్క నిదర్శనం సరిపోతూ ఉంది. అందుకోసం పాకిస్తాను చెప్పేటువంటి మాటలకి టెర్రరిస్టుల మీద దాని ఆచరణకి చాలా తేడా ఉన్నటువంటి విషయాన్ని మనం గమనంలో పెట్టుకోవాలి. అయితే యుద్ధం వల్ల కేవలం టెర్రరిస్టులు చనిపోతారనేటువంటి విషయం ఏదైనా ఉందనంటే అది సరైనది కాదు. ఎందుకంటే యుద్ధం వల్ల ఈరోజు మన దేశంలో సైనికులు చనిపోయారు, సాధారణ ప్రజలు చనిపోయారు, అనేక చోట్ల ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉంది, కుటుంబాలను ఖాళీ చేయించినటువంటి పరిస్థితి ఉంది బార్డర్స్ నుంచి. ఆ రకంగా అనేక మంది అనేక రకాలుగా యుద్ధం వల్ల నష్టపోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇది యుద్ధం ఆపివేయడం వల్ల ఈ అన్నిటికీ చెక్ పెట్టడం అనేది జరిగింది. అంటే ఆర్థిక అభివృద్ధి మీద మనం దృష్టి పెట్టుకోవడానికి అవకాశం ఏర్పడ్డట్టుగా మనం భావించాలి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనంలో పెట్టుకోవాలి. కాశ్మీర్లో టెర్రరిస్టుల దాడి తర్వాత కాశ్మీర్ ప్రజలు, కాశ్మీరు రాష్ట్రం తీవ్రంగా ఆర్థికంగా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. కాశ్మీర్లో టూరిజం మీద ఆధారపడుతున్నటువంటి పరిస్థితి ఆ ప్రజలు ఉన్నారు. టూరిజం అంతా దెబ్బతిన్నది. యుద్ధం వల్ల ఇంకా మరింత వెనకపోయినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. వీళ్ళందరినీ ఆ రాష్ట్రం ఆర్థికంగా అభివృద్ధి అయ్యేంత వరకు మరీ గాడిలో పడేంత వరకు ఆ టూరిజం ఈ భారత్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆ రాష్ట్రాన్ని ఆ రాష్ట్ర ప్రజల్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి. అదేవిధంగా ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. బీజేపీ నాయకులు దేశభక్తి అంటే మా సొంతం అనేటువంటి పద్ధతిలో చొక్కాలు చింపుకొని గల్లాలు ఎగరేసుకొని ఆ రకంగా దేశభక్తి మీద మాట్లాడుతున్నటువంటి విషయం ఉంది. దేశభక్తి మీద ఎవరైనా మాట్లాడచ్చు. దేశభక్తి బయటికి చెప్పించేది కాదు, హృదయంలో ఉండేటువంటిది. అందుకోసం దేశభక్తి ఇంకొకరి దేశభక్తిని శంకించే పద్ధతిలో మాకు మాత్రమే దేశభక్తి ఉందని చెప్పడం అనేది చాలా విచారకరమైనటువంటి విషయం. మీకు నిజంగా దేశభక్తి ఉంటే మీ కుటుంబంలో సభ్యులు చాలామంది ఇతర దేశాల్లో, అమెరికా, లండన్ లాంటి దేశాల్లో, కెనడా లాంటి దేశాల్లో చదువుకుంటా ఉన్నారు. అదేవిధంగా రాజకీయ నాయకులు మీ వారసులుగా వస్తూ ఉన్నారు. అనేక మంది వ్యాపారంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి మీ పిల్లల్ని ఒకరినో ఇద్దరినో సైన్యంలోకి పంపిస్తే ఆ దేశభక్తి ఇంకా మరి ప్రకటించుకోవడానికి ఆచరణపూర్వకంగా ఉంటుంది కదా. మరి ఆ పని చేయవలసిన అవసరం ఉంది. మీ బీజేపీ నాయకుల పిల్లలు ఎంతమంది సైన్యంలో ఉన్నారనేటువంటి విషయాన్ని కూడా మీరు ప్రకటన చేసుకుంటే మంచిది. అదేవిధంగా ఈ సైన్యంలో పోయేటువంటి వాళ్ళు ఎవరు అంటే దేశంలో అనేక మంది పేద పిల్లలు మన దగ్గర చూసాం. ఏపీలో గిరిజన యువకుడు కాశ్మీర్లో చనిపోయినటువంటి, సైన్యంలో ఈ యుద్ధం సందర్భంగా చనిపోయినటువంటి విషయం. ఎవరు ఆ యువకుడు? దళిత యువకుడు, గిరిజనుడు. గిరిజన యువకుడు అక్కడ పేద కుటుంబంలో పుట్టి దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ అన్ని విషయాలను మీరు గమనంలో పెట్టుకోకుండా కేవలం మేము మాత్రమే దేశభక్తి అనేటువంటి విషయం చెప్పడం ఏదైతే ఉందో అది సరైనది కాదు అనేటువంటి విషయం ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా ట్రంప్ ఈ యుద్ధ విరమణకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో, ట్రంప్ మాట్లాడి ఇరు దేశాలతో యుద్ధంని ఆపాడు అనేటువంటి విషయాన్ని చెప్పారు. ఇది ఒక మంచి పరిణామం. అయితే ట్రంప్కు ఈ సందర్భంగా ఎందుకు భారత్ పాక్కు సంబంధించినటువంటి యుద్ధం ఆపాలనేటువంటి విషయం ఎందుకు వచ్చింది? ఇప్పటికే అమెరికా ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్థికంగా మరింత క్షీణించి ఆర్థికంగా బాగా దిగజారిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఉన్న ఆర్థిక పరిస్థితిని రక్షించుకోవాలంటే కూడా ప్రపంచంలో ఉన్నటువంటి మార్కెట్ సరైనటువంటి పద్ధతిలో ఉండాలి. ప్రపంచవ్యాప్తంగా కూడా ఆర్థిక సంక్షోభం ఉన్నటువంటి రోజులు ఇవి. భారత్ పాక్కు సంబంధించినటువంటి జనాభా చూస్తే మన భారత్లోనే 145 కోట్ల జనాభా, దాదాపు పాక్ జనాభా 25 నుంచి 30 కోట్ల జనాభా. అంటే ఈ రెండు దేశాలను కలిపి దాదాపు 180 కోట్ల వరకు, 175, 180 కోట్ల జనాభా ఉంది. అంటే ఇంత పెద్ద మార్కెట్ని దెబ్బతీసుకోవడం అనేది ట్రంప్కి ఇష్టం లేదు. అదేవిధంగా ఈ యుద్ధం భారత్ పాక్ మధ్యనే ఉంటుందా?
రేపు అది ప్రపంచవ్యాప్తంగా కూడా మార్కెట్ మీద ప్రభావం చూపించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకోసమే ట్రంప్ దీన్ని తన మార్కెట్ని ఎక్కడ దెబ్బతింటుందో అనేటువంటి పద్ధతిలో ఆలోచించి యుద్ధాన్ని ఆపడం కోసం సీరియస్గా ప్రయత్నం చేస్తాడు. తన స్వప్రయోజనం ఏదైనా ఉండనియండి, యుద్ధం ఆగడం అనేది మంచి పరిణామం అనేది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ సందర్భంగా యుద్ధంలో ఆపరేషన్ సింధూర్లో సోఫియా లాంటి వాళ్ళని దళ కమాండర్గా పెట్టి, ఇద్దరు మహిళలను దళ కమాండర్గా పెట్టి ఒక లింగ సమానత్వాన్ని సైన్యంలో కూడా తీసుకురావడం కోసం ప్రయత్నం భారత ప్రభుత్వం చేయడం మంచి పరిణామం. అదేవిధంగా ఆ సైన్యంలో మహిళలకు చాలా ప్రాధాన్యత పెరిగిందనేది రేపు భవిష్యత్తులో మహిళలు యుద్ధంలో సైన్యంలో చేరడానికి ఇదొక ఆదర్శంగా ఉండేటువంటి పరిస్థితి ఉన్నది. అందుకోసం సైన్యం మహిళలు కూడా మేము ఎందులో తక్కువ కాదు, చివరికి సైన్యంలో యుద్ధంలో శత్రువుతో పోరాడడానికి కూడా మేము ముందు ఉంటామనేది నిరూపించడానికి, దేశానికి తెలియజేయడానికి ఇది ఒక యుద్ధం ఒక వేదికగా ఏర్పడ్డది అనేటువంటి విషయాన్ని మనం గమనంలో పెట్టుకోవాలి. అందుకోసం ప్రపంచ శాంతికి సంబంధించినటువంటి విషయంలో భారత్ పాక్లు సీరియస్గా కృషి చేయాలి. ఉగ్రవాదానికి నిర్మూలించడానికి పాక్ సీరియస్గా ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది. పాకు ఆ చొరవ తీసుకోకపోతే అంతర్జాతీయంగా భారతే అంతర్జాతీయంగా ఉన్నటువంటి ఆర్థిక సంబంధాలు కానీ, వాణిజ్య సంబంధాలు కానీ, లేకపోతే సైన్య సహకారం కానీ ఇతర దేశాల నుంచి పాక్ ఏదైతుందో వాటినన్నిటిని కూడా దిగ్బంధనం చేసి ఆ రకంగా ఆ తీవ్రవాదాన్ని లేకుండా చేస్తున్న ఆ దేశంలో ఈ సహకారాలు ఉంటాయనేటువంటి పద్ధతిలో ప్రపంచ దేశాల నుంచి ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉందనేటువంటి విషయాన్ని మనం గమనంలో పెట్టుకోవాలి. యుద్ధం ఎవరికైనా నష్టమే. మనం ఇజ్రాయెల్ గాజాల మీద జరిగినటువంటి యుద్ధంలో 52,000 మంది పౌరులు అక్కడ చనిపోయారు. ఇప్పుడు మన దగ్గర కూడా ఆ రకమైనటువంటి యుద్ధం జరిగితే ఎన్ని ప్రాణాలు పోయేటువంటి విషయం మనకు తెలుస్తుంది. ఇప్పటికే సైనికులు చనిపోయారు, ప్రజలు చనిపోయారు, అనేక మంది నిరాశ్రయులయ్యారు. వీళ్ళందరినీ ప్రభుత్వం ఆదుకోవాలి, సైనికులు ఆదుకోవాలి, చనిపోయిన ప్రజల్ని ఆదుకోవాలి, ఆర్థికంగా దెబ్బతిన్న కుటుంబాలను ఆదుకోవాలి, ఆర్థికంగా దెబ్బతిన్న రాష్ట్రాలను కూడా కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ఇక్కడి నుంచైనా భారత్ వాణిజ్య సంబంధాల మీద, ఆర్థిక సంబంధాల మీద దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది. ఈ భారత్ అభివృద్ధి మీద దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలతో, అది బంగ్లాదేశ్ కానీ, నేపాల్ కానీ, చైనా కానీ, పాకిస్తాన్ కానీ, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాల్లో బార్డర్ దేశాలు ఏవైతే ఉన్నాయో మంచి స్నేహ సంబంధాలని మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పక్కలో శత్రువుని పెట్టుకొని మనం వ్యాపారాల మీద దృష్టి పెట్టడం, దేశాభివృద్ధి మీద దృష్టి పెట్టడం అంటే అది నిరంతరం పక్కలో బలంలాగానే ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు చూసాం, యుద్ధం జరిగిన తర్వాత, ఉగ్రదాడి తర్వాత, యుద్ధం తర్వాత మన దేశం మొత్తం కూడా అన్ని పార్టీలు ప్లస్ సైన్యము, ప్రభుత్వాలు మొత్తం యుద్ధం మీద చర్చించుకోవాల్సిన పరిస్థితి, దృష్టి పెట్టవలసిన అవసరం ఏర్పడ్డది. అంటే ఎంత ఆర్థికంగా నష్టపోయినటువంటి ఈ కాలంలో వ్యాపారాలు ఎన్ని సంక్షోభాలకి నెట్టబడ్డాయి. కాబట్టి స్టాక్ మార్కెట్ను చూస్తేనే మనకు అర్థమవుతుంది కదా. అందుకోసం యుద్ధాలు మంచివి కాదు. ఇది ప్రపంచ శాంతికి మనం కోరుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైనా యుద్ధం చేయాలనేటువంటి ఆలోచనతో ఉంటే వాటిని మొదట్లోనే తెంచేయవలసిన అవసరం ఉంది. ఆ రకంగా ఈ దేశం భారత్ ముందుకు వెళ్ళాలన్నది, భవిష్యత్తు మీద, అభివృద్ధి మీద దృష్టి పెట్టవలసిన అవసరం ఉందన్నది తెలియజేస్తూ సెలవు.